నందమూరి బాలయ్యతో నటించడానికి పెద్ద హీరోయిన్లే కాదు, చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు అలాగే యాంకర్స్ కూడా సినిమా చేయడానికి సిద్ధపడుతున్నారు. అయితే ఇప్పుడు Rashmi తను కచ్చితంగా బాలయ్యతో ఒక సినిమా చేయాలని, త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్ ఇస్తానని ఒక షాపింగ్ మాల్కు వచ్చిన ఆమె మీడియా సమావేశంలో తెలియజేసింది. ప్రస్తుతం బాలయ్య ప్రాజెక్టు ఉందని, ఆయనతో ఛాన్స్ రావడం ఒక వరమని చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్యతో నటించడానికి పెద్ద హీరోయిన్లతో పాటు చిన్న హీరోయిన్లు కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే నందమూరి బాలయ్య ట్రెండ్ నడుస్తుంది కాబట్టి. నందమూరి బాలయ్య ఇక నుంచి పాన్ ఇండియా సినిమాలు తీస్తున్నారు. అందుకోసమే ఆయన మంచి కథలను ఎంచుకుంటున్నారు. ఇక హీరోయిన్లు ఇలాంటి కథానాయకుడితో నటించడానికి సిద్ధపడకుండా ఉంటారా? అదే జరుగుతుంది. చాలామంది హీరోయిన్లు కూడా నందమూరి బాట పట్టారని చెప్పుకోవాలి. ఇక నందమూరి బాలయ్య సినిమా ఏసోకి రిలీజ్ కానుంది. బాబీ ఈ సినిమాని ఎంతో అద్భుతంగా తెరకెక్కిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నందమూరి బాలయ్య ఈ సినిమాని తీస్తున్నారు. అంతేకాకుండా దీనిలో పర్ఫార్మెన్స్ కూడా మామూలుగా ఉండదని, ఎప్పుడూ లేని విధంగా దీనిలో నటించారని బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక సంక్రాంతికి దీనికి సంబంధించిన ఒక టీజర్ రానుంది. దానికోసం నందమూరి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.